హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే ఇస్తున్నాను. ఒకసారి అయితే ఛానల్ని చెక్అవుట్ చేయండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు అయితే మార్నింగ్ బయటికి వెళ్ళాము, నేను మా పాప. బయట షాపింగ్, చిన్న షాపింగ్ ఉంటేనే బయటకు వెళ్ళామండి. ఆటోలో ఆటో బుక్ చేసుకుంటే అస్సలు ఆటో బుక్ అవ్వట్లేదండి మా ఏరియా నుంచి అని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళేసి ఆటో మాట్లాడుకొని వెళ్ళాము. వెళ్ళి అక్కడ షాపింగ్ పూర్తి చేసుకొని వచ్చేసరికి ఒకటి అయిపోయింది. ఇంటికి వచ్చి టకటక కాళ్ళు చేతులు కడుక్కొని ముందు అయితే వంట చేస్తున్నా అండి. ఇక్కడ బీరకాయలు, మొన్న బీరకాయలు తీసుకొచ్చారని చెప్పాను కదా, ఒక బీరకాయ ఉంది. ఇంకా ఇదైతే టకటక అయిపోతుంది వంట అని చెప్పి బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంట్లోకి వస్తుంటేనే నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుకుంటూ ఇంకా పని అయితే చేసుకుంటున్నా అండి. మా పాప వీడియో తీస్తుంది ఇక్కడ. ఇక్కడ బీరకాయ అయితే కూర పాలు పోసి చేస్తే కూర తొందరగా అయిపోతుంది కదండి. అప్పటికే టైం వచ్చేసి వన్ దాటింది, లేట్ అయిపోతుంది. ఆల్రెడీ బియ్యం అయితే కడిగి పెట్టెళ్ళాను, కానీ కర్రీ అయితే ఏం చేయలేదండి. కొంచెం షాపింగ్ దగ్గర కొంచెం లేట్ అయిపోయింది. అందుకే ఇంకా అందులోనూ మా వారు మార్నింగ్ టిఫిన్ చేయకుండానే వెళ్ళారు ఈరోజు. ఇంకా పాపం బాగా ఆకలేస్తూ ఉండి ఉండొచ్చు అని చెప్పేసి ఇంకా ఆయన రాలేదులే కానీ నేనే టకటక వంట చేస్తున్నాను. ఇక్కడ ఈ బీరకాయనైతే తొక్క తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పాలు పోసి కూర చేద్దాంలే, తొందరగా అయిపోతుంది. అట్లయితే ఆ ప్రాసెస్ అయితే తొందరగా అయిపోతుంది కదండి, అందుకే అలా సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా అందులోనూ ఆప్షన్ ఏం లేదులేండి, కూరగాయలు కూడా ఏం లేవు, బీరకాయ ఒకటే ఉంది. అందుకే ఇక్కడ ముక్కలుగా కడిగి శుభ్రంగా ముక్కలు కోస్తున్నాను. ఇలాగ ఫోన్ మాట్లాడుతూనే అన్ని పనులు చేస్తున్నా అండి. ఫోన్ మాట్లాడుతూ పనులు అయితే ఆపను. ఫోన్ వచ్చినా కానీ ఆ ఫోన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చేసే పని మాత్రం ఆగదు, అది కూడా అయిపోతూనే ఉంటుంది. నేను ఫోన్ మాట్లాడుకుంటూ ఈ బీరకాయలు కట్ చేసుకుంటూ ఉండగా మా అమ్మాయి ఫోన్లో వీడియో తీస్తూ ఉంది, మధ్య మధ్యలో పిలుస్తుంది, అది ఇది అని అడుగుతూ ఉంది. అందుకే చూసుకుంటూ అటు ఇటు చూసుకుంటూ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేస్తున్నాను కదా, మా పాప పిలుస్తుంది ఒక పక్క, తనకి సమాధానం చెప్తూ ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే మేము కిచిడి చేసుకొని తిన్నాం, కానీ మా వారు ఏం టిఫిన్ కూడా తినలేదండి, లేట్ అయిపోతుందని పొద్దున్నే బయటికి వెళ్ళిపోయారు. అందుకే ఆయన వచ్చేసరికి కర్రీ రెడీ అయ్యి ఉంటే తొందరగా లంచ్ చేసేస్తారని చెప్పి చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆల్రెడీ నిన్న ఈ గిన్నెలో అయితే మా పాప మరమరాలు వేయించుతా అని చెప్పేసి పొయ్యి మీద పెట్టిందండి. అవి కాస్త మాడిపోయాయి, అంటుకుపోయింది. అది ఎంత రుద్దినా కానీ వదలలేదు, కొంచెం ఇంకా కనిపిస్తూనే ఉంది. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుంటున్నాను వన్ బై వన్. ఇక్కడ పసుపు వేస్తున్న పసుపు చాలా పచ్చగా కనిపిస్తుంది కదండి. ఇది పసుపు కొమ్ములతో పట్టించుకున్న పసుపు కాబట్టి కొంచెం వేస్తే చాలు, చాలా పచ్చగా మంచిగా బాగుంటుంది.
అందుకే నేను ఎప్పుడు ఇలాగే వాడుతుంటా అండి. పట్టించిన కొమ్ములతో కొమ్ములు పట్టించుకొని వాడుకుంటున్నాను. ఇక్కడేమో మధ్య మధ్యలో కూర కలుపుతూ ఫోన్ మాట్లాడుతూ వంట అటు ఇటు కంప్లీట్ చేస్తున్నా అండి. నిన్న కూడా మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయకపోతే మాత్రం ఛానల్ డల్ అయిపోతుందండి. అందుకే ఏదో ఒకటి వీడియో తీసి అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఇక వంట చేసే వీడియోని ఇలా ఫోన్ మాట్లాడుకుంటూ వంట చేస్తున్నాను. అయినా సరే ఏం పర్వాలేదని చెప్పేసి మా పాపను వీడియో తీయమని చెప్పాను. ఇంకా ఈ వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే చూస్తున్నారు కదా, ఇక్కడ బీరకాయ ముక్కలు వేసేసానండి. బీరకాయ ముక్కలు వేసి కలిపి మూత పెట్టేస్తే కాసేపటికి నీరు మంచిగా లేతగా ఉన్నాయి కదా బీరకాయలు, మంచి చక్కగా మగ్గిపోయి మంచిగా బాగా ఉడికిపోయాయండి. మంచిగా ఉన్నాయి బీరకాయ మాత్రం. కూర మాత్రం సూపర్ టేస్ట్ వచ్చింది. మనం అనుకుంటాం కానీ హడావుడిగా చేసామని, హడావుడిగా చేసిన కర్రీసే బాగా టేస్టీగా ఉంటాయండి ఎప్పుడైనా కానీ. అసలు కూరలు మాత్రం బాగా కుదురుతున్నాయి నాకు ఎందుకో ఈ మధ్యకాలంలో అసలు దేనికి వంక ఉండట్లేదండి, అంత బాగా కుదురుతున్నాయి. ఇక్కడ వచ్చేసి కారం కూడా వేసేసాను ఆల్రెడీ. అందులోనూ తొందరగా అయిపోయే కూర కదండి బీరకాయ. అలా ఫోన్ మాట్లాడుతున్నాను, ఇలాగ అయిపోతూనే ఉంది వంట చేసేసుకోవటం. అప్పటికే నాకు కూడా ఆకలేస్తూనే ఉంది. ఎందుకో మార్నింగ్ తిన్నా కానీ మధ్యాహ్నం వన్ థర్టీ కల్లా ఆకలేస్తూనే ఉందండి ఎందుకో కానీ. ఇక్కడ కూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా దీనిలో అయితే పాలు పోసామనుకోండి, ఆ పాలల్లో కొంచెం ఆ ముక్కలు కొంచెం ఉడికినట్లయి కొంచెం ఒక్కలొక్కలుగా అయ్యిందనుకోండి చాలా బాగుంటుంది బీరకాయ కూర. నేను అప్పుడప్పుడు ఇలాగే చేస్తుంటాను. పచ్చిశనగపప్పు వేస్తేనే ఎప్పుడు అలా చేస్తేనే బాగుండదండి, అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఇలా కూడా చేస్తూ ఉంటాను. పచ్చిశనగపప్పు వేసిన దానికంటే కూడా పాలు పోసిన కూరనే ఇంకా బాగుంటుంది. నాకైతే అలా నచ్చుతుంది. అందరి టేస్ట్ అలాగే ఉండాలని ఏం లేదు కదా, నాకైతే అలాగే బాగుంటుంది. ఇక్కడ పాలు పోసేసాను ఆల్రెడీ. కాకపోతే పాలు పోసాక కాసేపు మూత పెట్టి ఉడికించాలండి. ఆ పాలన్నీ ఒక్కలొక్కలుగా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. అప్పుడే కూరకు మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ అయిపోయింది ఆల్రెడీ, స్టవ్ కూడా ఆపేసాను. ఇంకా మా వారు వచ్చేసారు, ఈలోపే వచ్చేసారు. ఆయన లంచ్కి రెడీ అయ్యారు. ఇంకా నేనైతే తీసుకొచ్చి ఇస్తున్నాను. పాపం మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా అని చెప్పి పెట్టుకొచ్చాను. ఇక్కడ తినేస్తున్నారు. నేను కూడా నాకు కూడా పెట్టేసుకున్నాను ఇక్కడ. అదే తింటూ కూర ఎలా ఉందని చెప్పేసి మా వారిని అడుగుతుంటే బాగుంది అని చెప్తున్నారు ఆయన. చెప్ప ఆయన చెప్పారని కాదు కానీ నిజంగానే బాగుందండి కూర, సూపర్ టేస్టీగా ఉంది. హడావుడిగా చేసినా కానీ మంచిగా కుదిరింది. కానీ నేను కూడా తినేస్తున్నాను, నాకు కూడా ఆకలేస్తుందని చెప్పాను కదా, అందుకే నేను కూడా తినేస్తున్నానండి. బాయ్ అండి. ఇంకా ముందు ముందు మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్.